మన తడాకా చూపిస్తాం, మన తడాకా చూపిస్తాం, మన తడాకా చూపిస్తాం. ఎస్సీ ఎస్టీలు ఈ రోజు ఉండే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో వాల్మీకుల పరంగా ఒక మంత్రి పదవి కూడా ఇలా ఇది కూడా అన్ని కూడా గమనించాలి. ఎందుకంటే ఈ రోజు ఉండే పరిస్థితిలో ఆదోనిలో కూడా మనం వాల్మీకులకి మున్సిపల్ చైర్మన్ ఇచ్చాం, మండల ప్రెసిడెంట్ ఇచ్చాం, అయినా నన్ను వదిలిపోయినారు. దేని గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రజలు మా వెంట ఉన్నప్పుడు వీళ్ళు పోయినా పోకపోయినంత ఉంది, మేము కనుక ఆలోచన చేసే పరిస్థితి లేదు. భగవంతుడు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, మన పార్టీ ఉంది, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనే ఆలోచనతోనే ఈరోజు పోతా ఉన్నామని కూడా గమనించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆదోనిలో ఉన్నటువంటి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ, మహిళలు కానీ, యువత, అన్ని వర్గాల అభిమానులు కానీ పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఈరోజు అభిమానం చూపించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తా ఉన్నాను. 20వ తారీఖు కూడా కరెంటు విషయంలో కూడా ఉంటాను, ముందుండి మీరు వెనకుండి మీ వెనకే నేను ఉంటాను. ఏదున్నా కూడా మీరంతా కూడా కష్టపడి అన్ని వర్గాల అన్ని కౌన్సిలర్లు కూడా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసిన కృషి చేయాలని చెప్పేసి ఆ రోజు టిఫిన్ కూడా ఏర్పాటు చేస్తాం. ఇక్కడి నుంచి ఆ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ఏదున్నా మంచి జరుగుతా అని చెప్పేసి మరోసారి మీ అందరూ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి వారు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. మన తడాకా చూపిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే కార్యక్రమానికి వచ్చినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు, మహిళలు, కౌన్సిలర్లు, అభిమానులు, యువకులు, వర్గాల వారు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి బర్త్డేని ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజల్లో అభిమానం ఉన్నవాడు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే పడి చచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. ఆ విధంగా ఉన్నారు కాబట్టి ఈరోజు కూడా పార్టీ గట్టిగా నిలదొక్కైందని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్ని దౌర్జన్యాలు ఉన్నా, ఎన్ని అరాచకాలు జరిగినా కూడా ఈరోజు ఎవరు భయపడే పరిస్థితి లేకుండా అన్ని విధాలుగా ఎదుర్కొంటూ ఏ సమస్య వచ్చినా కూడా భయపడకుండా మన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులంతా కూడా ఈరోజు మహిళలు కానీ, పెద్ద ఎత్తున బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కానీ, యువత కానీ, అన్ని వర్గాల వారు కూడా ఏ విధంగా కూడా ఇక్కడ భయపడే పరిస్థితి లేకుండా ఉందని చెప్పేసి రాష్ట్రంలోనే ఉంది ఆ పరిస్థితి. ఎక్కడ కూడా భయపడే పరిస్థితి లేకుండా ఈరోజు పార్టీ మోస్తూ అంటే కార్యకర్తలు, పార్టీ నాయకులు, అభిమానులు, యువత, అన్ని వర్గాల వారు కూడా, మహిళలు, ప్రతి వర్గం వారు కూడా ఈరోజు పార్టీ భుజాలపై మోసుకొని ఈరోజు నడుస్తా ఉందని కూడా చూస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు మాకు అన్యాయం జరిగిందని చెప్పి చాలా మంది బాధపడిన పరిస్థితి ఉంది. ఆ విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాం, ఆయన దృష్టిలో కూడా ఉంది.
ఈసారి ఆ పరిస్థితి ఉండదు. ఏదున్నా కూడా ఏదైతే చేయగలుగుతామో అవన్నీ కూడా పార్టీ నమ్మకం వాళ్ళకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, యువతకి, అన్ని వర్గాల వారికి కూడా సహకారంగా ఉంటామని చెప్పేసి చెప్పిన పరిస్థితి. వైస్ చైర్మన్ రాపా, వైస్ చైర్మన్ ఈ రోజు ఉండే పరిస్థితుల్లో పెద్ద ఎత్తున ఈరోజు ఘనంగా జరుపుకుంటా ఉన్నానంటే మీ అభిమానం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా అభిమానం లేకపోతే పార్టీ ముందుకు నడిచే పరిస్థితి లేదు, పార్టీ కార్యకర్తలు లేకపోతే పార్టీ ముందుకు నడిచే పరిస్థితి లేదు. ఏ విధంగా కూడా పార్టీలో ఉన్నటువంటి యువత అన్ని వర్గాల వారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, మహిళలు అంతా కూడా, రైతులు, రైతు కూలీలు అందరూ అభిమానం ఉంది కాబట్టి ఈరోజు పార్టీ ధైర్యంగా ఎదుర్కోగలుగుతా ఉన్నామని కూడా మనమంతా చూస్తూ ఉన్నాం. అధికార పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ రోజు ఉండే పరిస్థితి, తెలుగు కూటమి అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా రాష్ట్రంలో అరాచకాలు జరిగినా మనమంతా చూసాం. ఏదున్నా కూడా సోషల్ మీడియాని అడ్డు పెట్టుకుని ఈరోజు ఏ విధంగా వాళ్ళ మీద కేసులు బనాయించి వాళ్ళని ఇబ్బందులు పెట్టి ఎక్కడో మన భీమవరం తెచ్చి ఆదోన్లో కేసు పెట్టి, ఆదోన్లో తీసుకుపోయి ఇంకోతో కేసు పెట్టి ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నాం. మహిళలను చూడుకోకుండా కూడా 15 కేసులు మహిళల మీద ఏర్పాటు చేసిన ఆ పాప పేరు ఏదో ఉంది కానీ సుధారాణి అనే పాపని చాలా ఇబ్బంది పెట్టారు. ఆ విధంగా ఇబ్బంది పట్టిన పాప భయపడే పరిస్థితి లేకుండా అన్ని ఆదోన్లో కూడా పెట్టారు. ఆదోన్లో కూడా ఆ పాప మీద కేసు పెట్టారు సుధారణ మీద. అంత దౌర్జన్యంగా ఈ రోజు అణగదొక్కాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ ప్రభుత్వ కూటమి అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు మన రైతు పక్షాన పోటీ మనము మన పార్టీ తరఫున మనం కర్నూలులో కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తే ఎంత పెద్ద ఎత్తున తరలి వచ్చినారంటే ఈరోజు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం 6 నెలలకే ఈరోజు విసుకుంటే పరిస్థితి వస్తా ఉందని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇంత ఇదిగా హామీలు ఇచ్చి ఈ కూటమి ద్వారా ప్రజలు ఏమనుకున్నారంటే ఏదోలే గతంలో హామీ ఇచ్చినా 2014లో ఇచ్చినా ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు చేయలేని పని మళ్ళీ ఈసారైనా చేయగలుగుతామని చెప్పేసి ఈరోజు అనుకోవడం జరిగినది. కాబట్టి మనిషి ఆశాజీవి ఆ పరిస్థితుల్లో పేదలకు అన్యాయం చేసిన ప్రభుత్వ కూటమిని ఏ విధంగా ఎన్ని ఇబ్బందులున్నా కూడా భయపడతాడని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇన్ని హామీలు ఇచ్చి నెరవేర్చిన పరిస్థితి ప్రభుత్వం ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలోన ఏ విధంగా పరిపాలించినా చూస్తా ఉన్నాం. ఇచ్చిన హామీని నెరవేర్చుకుంటూ అన్ని రకాలుగా పేద ప్రజలతో దృష్టిలో పెట్టుకుని ఏ రకంగా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదనే పరిస్థితి లేకుండా ప్రతి వారికి ఇచ్చిన హామీలు ఇవ్వని హామీలు కూడా నెరవేర్చిన పరిస్థితి ఉంది. ఏదంటే పేదోడు చదువుకోవాలని చెప్పేసి పేదవాడికి అన్ని విధాలుగా అండగా నిలబడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి ఉందని కూడా చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఆ విధంగా పరిపాలన సాగితే గతంలో చంద్రబాబు నాయుడు ఎన్ని రకాలుగా ఈరోజు ఆయన చేసిన పరిస్థితులు గమనిస్తానే ఉన్నారు ప్రజలంతా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో గతంలోనే 2014 నుంచి 19 వరకు కూడా చంద్రబాబు పరిపాలనలో దాదాపుగా రాష్ట్రాన్ని అప్పుల బాధ ముంచిన పరిస్థితి ఉంది. దాదాపుగా 4 లక్షల కోట్లు అప్పు చేసినాడు ఆ రోజుల్లోనే చంద్రబాబు నాయుడు. ఏ విధంగా కూడా ఎవరికీ ఉపయోగపడలే, రాష్ట్రానికి ఉపయోగపడలే, ప్రజలకు ఉపయోగపడలే. ఆ విధంగా ఆయన పరిపాలన జరిగింది. 2019లో ఇదే బడ్జెట్ని చంద్రబాబు నాయుడు చేయలేని పని మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే బడ్జెట్లోనే అందరికి సహసహకారాలు ఇస్తూ ఆయన చేసిన అప్పులు కట్టుకుంటూ మళ్ళా కొద్ది వరకు అప్పు చేశాం. ఆయనకంటే తక్కువ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. పెద్దగా ఏమీ ఆయన మించిపోలే. అనవసరంగా ఎలక్షన్లో 14,000 కోట్లు, 14 లక్షల కోట్లు అప్పు చేసినా అని చెప్పే పరిస్థితి చేశారు. మళ్ళీ ఆ విధంగా ప్రజలకు ఏం తెలుసు, ఎన్ని ఏమిదని కాదు, మాకేమొస్తుందని ప్రజలు ఆలోచన చేస్తారు కాబట్టి ఎన్ని కోట్లు అప్పు చేస్తారని చెప్పేసి ఆలోచించే పరిస్థితిలో. ఆ విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ప్రచారం చేసి ఈ హామీలు ఇచ్చి ఏ విధంగా కూడా, ఎందుకంటే ఆశ ఎవరికైనా 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తుంటే ఆశ, ఉన్న వాళ్ళకి ఇద్దరు కూడా అమ్మఒడి ఇస్తా అంటే ఆశ, 18 ఏళ్ళకే 18 ఏళ్ళు ఇస్తా అంటే ఆశ, నిరుద్యోగ భృతి ఇస్తా అంటే ఆశ, సిలిండర్ ఫ్రీ ఇస్తామంటే ఆశ, తర్వాత అన్ని రకాలుగా రైతు భరోసా ఇస్తామంటే ఆశ, ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తామంటే ఆశ, వసతి గృహాలు అన్ని రకాలుగా, తర్వాత ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అవన్నీ హామీ, బస్సు ఫ్రీ అన్నారు, సిలిండర్ ఫ్రీ అన్నారు. ఏ రకంగా కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకుండా ఈ ప్రభుత్వ పరిపాలన చేస్తూ ఉంది. ఎందుకంటే మళ్ళా నమ్ముకున్నందుకు, ప్రజలు నమ్ముకున్నందుకు, రాష్ట్రంలో ప్రజలు నమ్ముకున్నందుకు ఏం చేసినా అంటే 15,000 కోట్ల భారాన్ని కరెంటు బిల్లు ద్వారా మనకు అందిస్తామని కూడా మీ అందరూ గమనించాల. గతంలో గడప గడప తిరిగినప్పుడు చూసాం, కొద్దిగా కరెంట్ ఛార్జీలు పెంచినారు జగన్మోహన్ రెడ్డి గారు. అందరూ కూడా ఆ రోజు ఏమన్నారంటే కాయగూరల ధరలు రేటు పెరిగినాయి, నూనె రేటు పెరిగింది, కరెంట్ ఛార్జీలు పెంచినారు మళ్ళీ అని చెప్పేసి ఆ రోజు అన్నారు. ఆ రోజు ఇస్తూ ఇట్లా ఇస్తారు, ఇట్లా తీసుకుంటామని చెప్పేసి ప్రజలు బాధపడినారు. మళ్ళీ ఈ రోజు ఏం సమాధానం చెప్తారు ప్రజలంతా కూడా? నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఏం సమాధానం చెప్పే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఈ రోజు ఈ ప్రభుత్వం ద్వారా భారాన్ని మోయే పరిస్థితి, 15,000 కోట్ల భారాన్ని మోస్తూ ఇచ్చిన హామీలు కూడా ఇవ్వకుండా ఏదున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ రకంగా కూడా ప్రజల సహకారం ఇవ్వకుండా ఏ విధంగా ఈ రాష్ట్ర పరిపాలన చేస్తా ఉన్నారో మనమంతా చూస్తే పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రజలు ఏదో నమ్మకంతో ఓటు జనసేన వాళ్ళు కానీ ఏమి స్పందన లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆదోనిలో చూస్తా ఉన్నాం. ఆ రోజు ఏమన్నా అంటే స్వేచ్ఛ వచ్చింది ఆదోనికి అన్నారు.
ఏదో రకంగా ఆదోని ప్రజలు నమ్మి మూడోసారి కూడా ఎమ్మెల్యే కాబట్టి ఆదోని మంచి చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. ఏదున్నా బైపాస్ రోడ్డు కష్టపడి తీసుకొచ్చాం. దాంతోపాటు మైనార్టీలు కూడా ఎలాంటి సమస్య ఉందనేది కూడా తెలుసుకొని మైనార్టీలకు ఈద్గా కూడా టెండర్ పిలిచి చేసిన పరిస్థితి ఉంది. ఆ విధంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ కట్టించాం. తర్వాత మైనార్టీలకి ఉర్దూ కాలేజ్ కూడా, మహిళా ఉర్దూ కాలేజ్ కట్టించాం. ఏ విధంగా కూడా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు వెనకడుగు వేసే పరిస్థితి లేదు. ఐటీఐ కాలేజీలో ఈరోజు మైనార్టీలకి మన కార్యకర్తలో కూడా మన రెసిడెన్షియల్ స్కూల్ కట్టించాం, త్వరగా ముగించాం. ఏ విధంగా వేయలే. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇవన్నీ ప్రభుత్వం ద్వారా చేయాలని చెప్పి సంకల్పం చేసిన పరిస్థితి మనంతా చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రోజు అన్ని అమల్లోకి వస్తా ఉన్నాయి. ఈ రోజు ఏం జరుగుతా ఉంది ఆదోనిలో? ఈ బీజేపీ ఎమ్మెల్యే గారు ఏం చేస్తా ఉన్నారు? ఏదైనా 6 నెలలలో ఒక్కటైనా పరిష్కరించినా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మేము గడప గడప తిరిగినాం. గడప గడప తిరిగినప్పుడు వాళ్ళ బాధలు చూసాం. ఎవరైనా కష్టాల్లో ఉంటే పెన్షన్ రాకపోతే కూడా ఇచ్చాం. ఏదో ఒకరో ఇద్దరు ఉంటారు, ఏదో మాట్లాడుతూ ఉంటారు, పర్వాలే. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా బాధ్యతగా వాళ్ళన్నా కూడా వాళ్ళు నచ్చజెప్పి ముందుకు పోయినాం. ఆ విధంగా గడప గడప తిరిగిన పరిస్థితి, ప్రతి ఇంటికి తిరిగిన పరిస్థితి మన ఆదోనిలో ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. వాళ్ళలో గడప రోడ్లు డెవలప్మెంట్ చేసాం. ఇక వీళ్ళు చేసేది ఇప్పుడు ఎవరు చేసేవాళ్ళు స్కూల్ బాగా చేయలేదా, నాడు నేడు కింద హాస్పిటల్ బాగా చేయలేదా, స్టాఫ్ అంతా కూడా తీసుకొచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజ్ కడతా ఉంటే దానికి సంబంధించిన స్టాఫ్ తీసుకొస్తే కూడా ఈ రోజు అంతా దాన్ని చేస్తామని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఎందుకంటే అప్పుడప్పుడే ఎమర్జెన్సీ ఎలక్షన్లు వస్తా ఉన్నాయి కాబట్టి నిధులు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఆ రకంగా ఉండే పరిస్థితుల్లో ఆ ఎస్ఎస్ ట్యాంక్ విషయంలో కూడా, బసాంలో ఉండే ఎస్ఎస్ ట్యాంక్ విషయంలో కూడా మేము అన్ని ఆలోచన చేసాం. 6 నెలలు అయింది, ఈ రోజు ఏ విధంగా కూడా దాని గురించి మాట్లాడలే. అసెంబ్లీలో మనం మాట్లాడినాం, కొన్ని ఇంపార్టెంట్ మాటలు మాట్లాడినాం. అసెంబ్లీలో కూడా హిందూ ముస్లిం కలాట విషయం మాట్లాడినాం. అప్పట్లో నా ఉన్నటువంటి పరిస్థితుల్లో అంతకుముందు కూడా ఉరుముతీరాణ గుడి గురించి మాట్లాడినాం. అంతకుముందు కూడా మన ఇక్కడ ఉన్నటువంటి పైప్ లైన్ గురించి పెద్ద పెద్దగా పెద్ద నాకు ఉన్నటువంటి బోర్లను నీళ్ళు తాగుతానంటే ఇమ్మీడియట్ అదే చంద్రబాబు ఆరోగ్యశ్రీ విషయంలో కూడా డైరెక్ట్ గా ఎమ్మెల్యేలు ఎప్పుడు కూడా నాన్ లేఅవుట్ విషయంలో ఎప్పుడు పోలే. ఏదంటే ఎందుకంటే ఎవరు వ్యాపారాలు వాళ్ళవి, దాని గురించి ఆలోచన చేసే పరిస్థితి ఏం లే. ఆ విధంగా మనము ఏ విధంగా కూడా ఎప్పుడు కూడా ఎవరికి ఎన్ఏ చేయాలన్నా మనం పర్మిషన్ అడిగే పనిలే, డైరెక్ట్ గా చేసుకోకుండా అని చెప్పినాం. ఈరోజు ఎన్ఏ చేయాలన్నా ఎమ్మెల్యే పర్మిషన్ కావాలి. అధికారులు కూడా ఆ విధంగా పనిచేసే పరిస్థితి లేదు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే పనిచేసే పరిస్థితి లేదు. ఈరోజు ఈ విధంగా ఈరోజు ఉన్న పరిస్థితుల్లో డిపార్ట్మెంట్ కూడా ప్రజలకి రక్షణగా ఉంటారు, అండగా ఉంటారని చెప్పే పరిస్థితి గతంలో ఉండేది, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. ఏదున్నా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో పేదలకు వేసే బియ్యాన్ని అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఏ విధంగా కూడా మనకి అన్ని రకాలుగా ప్రజలందరికీ తెలుసు. ఏ ఉన్నా ఇలాంటివి ఎన్నో సమస్యలు మీడియా కూడా బయటపెట్టింది. అయితే బియ్యం వ్యాపారం చేస్తూ ఉన్నారో విలేకరులు కూడా దాన్ని గట్టిగా పట్టుకొని ప్రజలకు తెలియజేసే పరిస్థితి చేశారు. ఎందుకంటే స్పందన లేదు. ఏదున్నా ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రోజు పరిస్థితుల్లో ప్రజల్లో రావాలా, మనం ఎంత చేసినా ప్రజలకు కూడా తెలియజేసే బాధ్యత మన మీద ఉంది. అయినా కూడా మనం చేసేది చేస్తా ఉన్నాం. ఎందుకంటే రైతుల గురించి ఆలోచన చేసి మనం ధర్నా పెద్ద ఎత్తున చేశాం. రేపు 27వ తారీఖు కూడా కరెంట్ ఛార్జీలు పెంచిన విషయంలో కూడా మన పార్టీ పరంగా పెద్ద ఎత్తున తరలి, అంటే ఈ పొద్దు ఇంతమందే కాకుండా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన ఆ కార్యక్రమానికి పెద్ద కౌన్సిల్ది రమ్మని చెప్పి చేయడం జరుగుతుంది. విధంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం ఏ విధంగా చేస్తా ఉంది, మళ్ళీ స్వేచ్ఛ ఈ రోజు ఉంది ఆ రోజు ఉంది అని చెప్పేసి ప్రతి వారు గమనించాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎక్కడ కూడా ఎవరు ఏం మాట్లాడినా మనం ఎప్పుడు కూడా వాళ్ళ మీద వ్యతిరేకంగా మాట్లాడలే. ఏదున్నా కూడా వాళ్ళ బాధలతో మాట్లాడుతూ అని చెప్పేసి వాళ్ళ మాటలు విన్నామే కానీ ఏ రోజు కూడా మనం వ్యతిరేకంగా మాట్లాడింది కానీ వాళ్ళ మీద దౌర్జన్యం చేసింది కానీ ఎప్పుడు మనం చేయలేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. గతంలో మనమంతా చూసాం, అవినీతి చేశారు, కబ్జాలు చేశారని చెప్పేసి ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశారని చెప్పేసి మాట్లాడిన పరిస్థితి కృష్ణమ్మ మాట్లాడింది, ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఈ రోజు ఉండే పరిస్థితి ఎప్పుడు కానీ ఏదైనా నా కొడుకు కానీ నేను కానీ మా అనుచరులు కానీ ఎవరైనా దౌర్జన్యం చేసింటే మీతో ప్రూఫ్ తీసుకురండి, వాళ్ళతో మాట్లాడి ఏదైనా ఉన్నా మీకు న్యాయం చేస్తామంటే ఆ పిల్లలు ఎవరు వచ్చిన పరిస్థితి లేదు. ఎందుకంటే చేయలేదు కాబట్టి రాలేదు. ఏదైనా ఉన్న పంచాయతీలు చేసి వాళ్ళకి రావాల్సిన డబ్బు ఏదైనా ఉంటే ఇప్పించే పరిస్థితి చేస్తాం. కానీ ఎక్కడ కూడా మనము వాళ్ళ మీద వ్యతిరేకంగా కానీ ఏదో అంటారులే అని చెప్పేసి అబద్ధాలు చెప్పే విషయంలో వాళ్ళు నమ్మినారు కాబట్టి ఎక్కడైనా ఇప్పుడు 6 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఎక్కడైనా దౌర్జన్యాలు చేసింది కానీ కబ్జాలు చేసింది కానీ ఎక్కడైనా ఉందని చెప్పేసి నేను మీ అందరూ తెలియజేసే పరిస్థితి ఉంది. మీరు కూడా ప్రజలు లేకపోతే చెప్పే పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైనా మనం కూడా పార్టీ పరంగా కూడా కష్టపడాలా, ఈసారి ఏదైనా కానీ మీకు అండగా ఉంటాం. ఏదున్నా కూడా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా, మీ బతుకులకి ఏ విధంగా ఇబ్బంది ఉన్నా ఆ రోజుల్లో గతంలో చేయకపోయినా ఈసారి ఖచ్చితంగా కార్యకర్తల్ని, నాయకుల్ని, యువతని, అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకుని చేస్తామని చెప్పేసి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేది గ్యారంటీ. బాధ్యత కూడా మాదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో ఈ విధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినట్టు కూడా చాలా సంతోషపడతా. ఎందుకంటే నేను ఇంతమంది వస్తారో రారో అనే పరిస్థితిలో కూడా కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా, మామూలుగా డైరెక్టర్లు కూడా, గతంలో డైరెక్టర్లు కూడా అంటుండే అందరూ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి చాలా మంది అభిమానులు ఉన్నారు. ఎందుకంటే మనలోనే పొరపాట్లు ఉన్నాయి. ఏదున్నా కూడా పిలుపునిస్తే అందరూ వస్తారు. మనలో తప్పులు పెట్టుకొని వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదు అని చెప్పే పరిస్థితి కాదు. ఎందుకంటే గతంలో ఏదున్నా కూడా ఇప్పుడైనా ప్రతి వారికి వాళ్ళలో ఉన్న వారికి అభిమానం తెలియజేసి రేపు 27వ తారీఖు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని తరలిస్తే మనం ఏమనేది కూడా ప్రజలు చూస్తారని చెప్పేసి కూడా చెప్పడం ఉంది. ఈ పోరాటాల ద్వారానే 6 నెలలకే మనం పోరాటాలు చేస్తాం అనుకోలే. ఈ రోజు ఆ పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం చేసిందని చెప్పి అందరూ చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మీడియా కూడా డైరెక్ట్ గా ఏదైనా వాళ్ళు మాట్లాడినప్పుడు మహిళలంతా కూడా ఉండి ఈరోజు ఎదురుదాడి చేస్తా ఉన్నారు. ఏదున్నా నిజాలు చెప్పే పరిస్థితి ఎప్పుడు లేదు. ఎందుకంటే ఆ పార్టీ ఎప్పుడు నిజాలు చెప్పదు, అబద్ధాలు చెప్పి పార్టీ మీద ఎంతో మంది ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వస్తా ఉన్నారు, వస్తా ఉన్నారు, వస్తా ఉన్నారు అంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరు సరైన నాయకుడు కానీ లేకపోతే అభిమాని కానీ ఎవరు పోలే. ఏదో ఇక్కడ ఉన్నటువంటి పోయి ఊరికి ఆశ చూపి ఈరోజు కౌన్సిలర్ పోని తప్పేముంది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ ఎమ్మెల్యే పోయినప్పుడు ఈ ఎమ్మెల్యేలు, ఎంపీ, కౌన్సిలర్ పోయినంత మాత్రం ప్రజలే బుద్ధి చెప్తారు వాళ్ళకంతా. ఎందుకంటే కష్టపడి పార్టీ పరంగా గెలిపించిన వాళ్ళు. ఈరోజు నేను కాదు, పార్టీ పరంగా గెలిపించిన వాళ్ళు, పార్టీ మీద అభిమానంతో గెలిపించిన వాళ్ళు, వాళ్ళే వాళ్ళ మీద వాళ్ళ భవిష్యత్తు దెబ్బపడే పరిస్థితి అది గమనించుకుంటారు అంతా కూడా. ఎందుకంటే పోయినా లేదో నోటికి వచ్చినా మాట్లాడేది, నోటికి వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు అని కూడా తెలుసు కూడా మా మీద అనవసరంగా ఒక ప్రూఫ్ లేకుండా ఒక వ్యక్తి మన మీద లంజా కొడుక అన్నారని చెప్పి ప్రచారం చేసే పరిస్థితి నమ్మరు.
ముఖ్య అతిథులుగా చేసినటువంటి మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ అలాగే కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అలాగే అక్కా చెల్లెమ్మలకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా వంతు వందనాలు, శుభాభివందనాలు.
లోపల పెట్టాము సార్.
ఈరోజు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఈరోజు తేడా మనకు క్లియర్ కట్గా తెలుస్తున్నటువంటి రోజులు ఇవి. అంటే గతంలో ఏదైతే నవరత్నాలు అనేటువంటి మేనిఫెస్టో చెప్పి తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తే వారు ఏదైతే సూపర్ 6 అని చెప్పారో సూపర్ 6 అనేటువంటిది 6 నెలలైనా కూడా ఈరోజు ఎక్కడ కూడా మనం ఇంప్లిమెంట్ చేసేటువంటి పరిస్థితుల్లో, ముఖ్యంగా రైతులకు ఏదైతే వారు హామీ ఇచ్చారో ఈరోజు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ కూడా అయిపోయడానికి వచ్చింది. వారు ఏదైతే 20,000 ఇస్తామని చెప్పి ఈరోజు ఒక్క రూపాయి కూడా అయినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు అమ్మఒడి అనేటువంటిది ఆ రోజు మనం ఖచ్చితంగా ఇచ్చేవాళ్ళం, మనం ఒక క్యాలెండర్ సిస్టంలో ఇచ్చేవాళ్ళం. కానీ ఈరోజు స్కూల్స్ కూడా హాఫ్ ఇయర్లు కూడా అయిపోయేటువంటి పరిస్థితి. ఈరోజు వారు ఏదైతే చెప్పారో ఇది అమ్మఒడిని మనం అయితే ఇచ్చామో ఈరోజు తల్లి దీవెన అని చెప్పి వాళ్ళు ఈరోజు కూడా నిర్వీర్యం చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా అక్కా చెల్లెమ్మలకు 18 ఏళ్ళు నిండిన వారందరికీ కూడా మనం 1500 ఇస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు గత 6 నెలలు అయింది, ఈరోజు కూడా ఇవ్వటం జరగటం లేదు. అంటే ఈ రకంగా చూస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మరి వారి పరిపాలన ఎంతైనా రావాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా ఈరోజు ఎదురు చూస్తున్నటువంటి రోజులు. అంటే మనము ఎప్పుడైనా కూడా ఓ మంచి జరిగాక మరి ఓ చెడు జరుగుతూనే మరి ఒక మంచి ఒక మనకు ఉద్దేశం తెలుస్తుంది. ఆ మంచి రోజు కోసం మనందరం ఎదురు చూస్తూ రేపు రాబోయేటువంటి ఏ రోజైనా కూడా ఏ పిలిపించినా జగనన్న కానీ సాయన్న కానీ మనందరం కూడా తరలి వచ్చి మన ప్రతి ఒక్క విషయాన్ని కూడా దిగ్విజయం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు.